భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం పోచారం గ్రామ పంచాయతీ జనసేన పార్టీ నాయకులు ఇస్లావత్ శంకర్ నాయక్ మాట్లాడుతూ, దేశానికి వెన్నెముకలా ఉన్న రైతుకు ఈ రోజు అన్యాయం జరుగుతుందని, రైతులు ఆరుగాలాలు కష్టపడి పండించిన పంట అనావృష్టితో ఆగమవుతూ దిగుబడి లేక అనేక ఇబ్బందులు పడుతున్న క్రమంలో పండించిన పంటకు కనీస మద్దతు ధర లేక మధ్య దళారులు చేస్తున్న అక్రమాలకు రైతులు అప్పుల పాలై చేసిన అప్పులు తీర్చలేక పురుగుల మందును పెరుగన్నంలా మారి రైతు మరణాలు పెరుగుతున్న తీరు చూస్తున్నామని, ఇట్టి విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామని, ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు ఇకనైనా స్పందిస్తూ రైతులకు అండగా ఉండి రైతు పండించిన మొక్కజొన్న, పత్తి, వరి తదితర పంటలకు కనీస మద్దతు ధర ఇస్తూ రైతులను ఆదుకోవాలని, మధ్య దళారుల వ్యవస్థను రూపుమాపి రైతులకు న్యాయం చేయవలసిందిగా జనసేన పార్టీ నుంచి వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బానోతు నరేష్ నాయక్, భూక్యా రవి, బానోతు మోతీలాల్, బానోతు ప్రవీణ్ కుమార్, గుగులోతు సుమన్, బానోతు వెంకన్న, బానోతు సత్తి, జరుపుల రామదాసు నాయక్, బానోతు నందిని, భూక్యా కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సార్కి, రేవంత్ రెడ్డి సార్కి ఫస్ట్ గల నమస్కారం సార్. నేను భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు మండలం పోచారం గ్రామ పంచాయతీ జనసేన అధ్యక్షుడిగా మాట్లాడుతున్నా సార్. విషయం ఏంటంటే సార్, మా జనసేన పార్టీ నుండి డిమాండ్ చేసేది ఏంటంటే, మొక్కజొన్న రేటు సార్, పత్తి రేటు సార్, ప్రతి ఒక్కటి రేటు కొనుగోలు చేసేటప్పుడు కూడా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో పేదోళ్ళు సార్, ఇవాళ మొక్కజొన్న ఒక ఎకరానికి 40 క్వింటాలు పండిద్దని ఒక రైతు సార్, కనీసంగా దానికి 40 క్వింటాలు పండే కాడ కూడా 25 క్వింటాలు కూడా మొక్కజొన్న పండట్లేదు సార్. పోనీ ఒక 10 క్వింటాలు పండితే చాలు అని చెప్పేసి మొక్కుతున్నారు సార్ పేదలు సార్, రైతులు. పత్తి చేను సార్, 2 ఎకరాలు పత్తి వేస్తే 2 ఎకరాల మినిమం ఒక 40 క్వింటాలు వెళ్తుందని ఆశపడుతున్నారు సార్. ఆ 2 ఎకరాల దాంట్లో కనీసంగా ఒక 50 క్వింటాలైనా అయిద్దని మనకు ఆశపడి ఉండదు సార్. పోనీ ఒక 30 క్వింటాలైనా కావాలా సార్? 30 క్వింటాలు కూడా కావట్లేదు సార్. కనీసంగా 2 ఎకరాల దాంట్లో పోతే ఒక 5 క్వింటాలు కూడా అయ్యే పరిస్థితి కూడా లేదు సార్. రెండో అంశం సార్. మూడోది మొక్కజొన్న సార్. మొక్కజొన్న ఏమైంది? మొక్కజొన్న 2500 నుండి 1800 నుండి 2500 రూపాయలు కొనుగోలు ఎవరైనా చేస్తారు, పోయినసారి కొనేది అది. కానీ ఎకరానికి మొక్కజొన్న పండాల్సింది 40-30 క్వింటాలు అయితే మనం రిటర్న్ తీసుకొచ్చి సార్ 5 క్వింటాలు కూడా పండట్లే ఎకరానికి. మరి రైతు ఎట్లా బాగుపడతారు సార్?
వరి తినే కాడ సార్, ప్రతి ఒక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రితో సహా కూడా ఎవరైనా సరే సార్, అందరూ రైతు గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారు సార్? ఎవరు ఆలోచన చేసలేదు sir. Deputy CM Pawan Kalyan sir ఆధ్వర్యం మేము తీసుకెళ్తాం. దీన్ని జనసేన పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం సార్. ఎందుకంటే పేద ప్రజలు మందు దాకా తెస్తున్నారు సార్. ఇవాళ ఎకరానికి వచ్చే 30 క్వింటాలు మొక్కజొన్న అయితే 5 క్వింటాలు పడితే, ఎకరానికి పత్తి చేను పండేది 30 క్వింటాలు అయితే 5 క్వింటాలు కూడా పండట్లేదు సార్. ఆ రైతు మందకు జావాలనా సార్? ప్రతి ఒక్క రైతు సార్, 33 జిల్లాలో మనకి తెలంగాణ 33 జిల్లాలో మీరు చూడండి సార్, 100% మీరు ఎంక్వైరీ కూడా చేసుకోండి సార్. వరి అయితే కింద మొత్తం పడేసి మొత్తం ఆగమాగం అయిపోయింది సార్. తినటానికి కూడా మనకి తిండి లేదు కూడా అటువంటి పరిస్థితి కూడా అయిపోయింది సార్ ఇప్పుడు తెలంగాణలో. కావున మీరు దయచేసి ఈ మొక్కజొన్న రేటు 2500 నుండి 3000 రూపాయలు మొక్కజొన్న రేటు కంపల్సరీ కొనుగోలు చేయాలని చెప్తున్నాను. ఇంకోటి పత్తి 15 నుండి 15 ఏళ్ళు లోపల 15 ఏళ్ళు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం సార్ జనసేన పార్టీ నుండి. వరి 5,000 మినిమం 3 క్వింటాలు, ఒక క్వింటా 3000 రూపాయల నుండి 3500 రూపాయల దాకా మీరు డిమాండ్ చేయాలి సార్ వరి. అయితే రైతాంగాలు ఇక్కడ బాగుపడతారు. ప్రతి ఒక్కటి మీరు కంపల్సరీగా దీనికి ఒక రైతుకి సింపుల్గా రైతుని మీరు ఆదుకున్నట్టు కూడా ఉంటుంది సార్. ఎందుకు చెప్తున్నానంటే సార్, నేను రైతు బిడ్డ నుండి పుట్టినోడిని సార్. రైతు బిడ్డ నుండి పుట్టినోడిని, రైతు గురించి నాకు తెలుసు కూడా చెప్తున్నాను సార్. కష్టపడేది ఎంతవరకు కష్టపడుతున్నా మాకు తెలుసు సార్. అవును, అందుకని మేము ప్రతిదానికి రేటు కంపల్సరీగా మీరు చేయాలని చెప్పేసి కోరుతున్నాం సార్. దయచేసి మీ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ 33 జిల్లాలు మంత్రివర్యులు, ఎమ్మెల్యే గారికి అందరికీ 10,000 నమస్కారం సార్. నేను ఎందుకు చెప్తున్నా అంటే సార్, మేము జనసేన పార్టీ నుండి డిమాండ్ చేసేది ఏంటంటే సార్, రైతాంగాలు అందరికీ చూడాలి. ప్రతి ఒక్క రైతుని, ఒక రైతు బిడ్డని ఒక రైతులుగా చూడండి సార్. రైతు కష్టపడితేనే మనం ఇలా ఒక బుక్కెడు అన్నం తినగలుగుతున్నాం సార్. దయచేసి ఈ మీరు కాదనుకుంటా మీరు ఒకసారి జిల్లాలో తిరగండి సార్, ఊర్లో తిరగండి, మీరు నాయకత్వం వేసుకొని మీ గ్రామంలో తిరగండి సార్. వరి ఎట్లా పండుకుంటూ చూడండి సార్. వరి మొత్తం ఆగమాగమవుతుంది సార్. తట్టుకోలేక తట్టుకోలేక మేము మాట్లాడుతున్నాం సార్. తట్టుకోలేము, చూస్తలేక. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒకటే చెప్పారు, ఆధ్వర్యంలో ప్రతి ఒక్క రైతుని ఆదుకోవాలి. ప్రతి ఒక్క రైతుకు మేము జనసేన party power star Pawan Kalyan sir కూడా మేము డిప్యూటీ సీఎం కాడికి తీసుకెళ్తాం. ఈ మీరు కంపల్సరీగా అమలు చేయాల్సింది రైతాంగాన్ని అందరినీ ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. దయచేసి మొక్కజొన్నని 2500 3000 రూపాయలు చేయాలి సార్. మొక్కజొన్న పత్తి రేట్ని 10,000 నుండి 15,000 దాకా మీరు డిమాండ్ చేయాలి సార్. కంపల్సరీ ఆ రేటు కొనుగోలు చేయాలి సార్. మొక్కజొన్నని 2500 నుండి 3000 దాకా మీరు మొక్కజొన్న చేయాలి సార్. వరిని కూడా 3500 నుండి 4000 దాకా కూడా మేము చేస్తే ఇంకా చాలా బాగుపడతాం సార్. ప్రజలు ఒక మందు దాకా, ఒక మందు 1 లీటర్ మందు తాగి చావకుండా చూడండి సార్. అప్పుల పాలవుతున్నారు సార్, కానీ రైతాంగం బాగుపడట్లేదు సార్. దయచేసి రైతాంగం కోసం చూడండి. ప్రభుత్వంని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సార్ని కూడా మేము అందరికీ 10,000 నమస్కారం చేస్తూ జనసేన పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం సార్. జై తెలంగాణ, జై జనసేన.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.